2017 క్రిత సంవత్సరం ఏప్రిల్ 28వ తారీఖున అందరికీ ఒక జ్వరం వచ్చింది. అందరికీ, ఇండియా మొత్తానికి వచ్చింది, తక్కిన దేశాల్లో కూడా వచ్చింది, కేవలం telugu వాళ్ళకి. ఏ జ్వరమా అని ఆలోచిస్తే అది ఫ్లూ కాదు, వైరస్ కాదు, బ్యాక్టీరియాది కాదు, బాహుబలి జ్వరం.
ఓ
అయితే ఈ బాహుబలి జ్వరం ఇప్పటికీ చిన్నపిల్లల దగ్గర కంటిన్యూ అవుతుంది. ఆ పాటలు వింటే మన దగ్గర కూడా మొదలవుతూ ఉంటుంది. అంత ప్రఖ్యాతిని సృష్టించిన ఆ బాహుబలి నుంచి నేను ఒక 4 పదాలను తీసుకుని గురువుగారికి ఈరోజు ఇద్దాం అనుకుంటున్నాను. ఆ గురువుగారు ఆ పదాలను ముందు నేను వ్యక్తపరుస్తున్నాను. పదాలు.
ఏమంటే బాహుబలిలో పదాలు నాలాంటి అర్భకుడికి ఇస్తే ఎట్లాగండి? చెప్పండి.
పదాలకు వస్తే బాహుబలి, కట్టప్ప, శివగామి, కాలకేయ, ఈ నలుగురి మీద నడిచే సినిమా అది.
బాహుబలి, కట్టప్ప, శివగామి, కాలకేయ.
ఈ 4 పదాలు ఉపయోగించి గురువుగారు మా బహ్రెయిన్ వచ్చారు కదా, మా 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 స్నేహితులందరినీ చూశారు. వాళ్ళ భాషాభిమానం, వాళ్ళ ఆధ్యాత్మికత. నిన్న ఆధ్యాత్మికత చూశారు, ఈరోజు భాషాభిమానాన్ని చూశారు.
భాషాభిమానం చూస్తున్నాం.
ఈ రెండిటిని అనుసంధానం చేస్తూ మీరు ఎంత ఆనందించారు, మా బహ్రెయిన్ పర్యటన మీకెంత ఆనందాన్ని కలిగించింది అనే విషయాన్ని ఒక పద్య రూపంలో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
అలాగే అలాగే.
ధన్యవాదాలు.
వైభవం మాయే ఆ చతుర్బాహుబలిమి, వైభవం మాయే ఆ చతుర్బాహుబలిమి. చతుర్బాహు అంటే ఎవరు? విష్ణుమూర్తి. ఆయన వెంకటేశ్వరుడు. నిన్న venkateswara స్వామి కళ్యాణం చూశాం. అదంతా ఆ చతుర్బాహు యొక్క బలిమి ఎట్లా ఉంది అంటే మంచి వైభవంగా, ఎంత మహావైభవంగా జరిగిందంటే నిజంగా నిజంగా ఆచార్యులిద్దరూ మా పిల్లలకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే డ్యాన్స్ ఆడించేశారు, అందరి చేత కూడా డ్యాన్స్ కట్టించేశారు అంతే. అంత బ్రహ్మాండంగా. వైభవం మాయే ఆ చతుర్బాహుబలిమి, బాహుబలి అనే పదం రావాలన్నారు. చతుర్బాహు బలిమి, చతుర్బాహు అయిన విష్ణుమూర్తి యొక్క బలిమి అంటే బలం ఏదైతే ఉందో అది మహావైభవంగా నిన్న మనకి దర్శనమిచ్చింది. కట్టప్ప వస్తాడు, శివగామి వస్తుంది, కాలకేయుడు వస్తాడు. రప్పిద్దాం, తేట గీతంగా రప్పిద్దాం. అందుకే తేట గీతి అనేటువంటి ఛందస్సులో ఆ పదాన్ని ఇరికించాం. అమృత వేదమ్ము నుడుల కట్టప్పగించే, అమృత వేదమ్ము నుడుల కట్టు అప్పగించే, నుడుల కట్టప్పగించే. కట్టప్ప వచ్చాడా? నుడుల కట్టప్పగించే కట్టప్ప. అమృతమయమైన వేదం చదివారు. ఆ అందులో ఉండేటువంటి నుడుల కట్టు అంటే పదముల పోహడింపు అన్నమాట. ఏ పదం తర్వాత ఏ పదం పడితే అందమో వేదంలోనూ ఉంది, అంత అందం ఎక్కడ ఉండదు. ఓం గణానాం గణపతిగం హవామహే చదువుతూ ఉంటుంది. ఆ పదం తీసేసి ఇంకో పదం మీరు ఏదైనా పెట్టి చూడండి, అందం వస్తుందేమో. నేను గణపతిని పెట్టనండి, నేను వినాయకుని పెడతాను చెప్పేసి అన్నట్టు నాకు చూద్దాం. ఓం గణానాం వినాయకం అంటే కుదరదు అక్కడ, వెంటనే కుట్టుపడిపోతుంది అంతే అక్కడది. ఆడ గణపతికి అనాల్సిందే. అది ఆ నుడుల కట్టంతో గొప్పది వేదానికి. కనుక ఏదో బ్రహ్మక్షత్రం క్షత్రం బ్రహ్మ బ్రహ్మక్షత్రం అని చెప్పేసి వేదం చదువు, ఆ పనస ఘన అవి చదువుతూ ఉంటే ఆ జడకట్టులా ఉంటుంది అనమాట నుడికట్టు అక్కడ. ఆ కట్టు మారడానికి వీల్లేదు. కాబట్టి అమృత వేదము నుడుల కట్టప్పగించే, ఏమండి కట్టప్ప ఒక నుడుల యొక్క కట్టును మనకి అప్పగించేసింది ఆ అమృతమయమైనటువంటి వేదం. నువ్వు కట్టప్ప చేశాడు, ఇంక శివగామి కావాలి. శివగామి కాలకేయుడును. గడచే కళ్యాణమే శివగామి యగుచు, గడచే కళ్యాణమే శివగామి యగుచు. ఇదేంటండి శ్రీనివాసుడి కళ్యాణం చేస్తే శివగామి అంటారేమిటి అనుకోకండి. శివశబ్దమునకు మంగళము అని అర్థం. శివ శివ అంటే మంగళమును కలిగించువాడు అని, శివంకరహ అన్న అదే అర్థం. కాబట్టి ఆ కళ్యాణం ఎలా అయింది? శివగామిగా గడిచింది, అంటే మంగళమును కలిగించేదిగా గడిచింది అనమాట. అందుకనే మంగళాంతంగా ఈ ఒకడు గారి బ్రహ్మాండమైన పాటలు, ఒకడు గారి బృందం అంత బ్రహ్మాండంగా పాటలు కూడా పాడారు కదా. అసలు కళ్యాణం చేయడమే మనం మంగళాన్ని ఆశించి కదా. అందుకని గడచే కళ్యాణమే శివగామి యగుచు వైభవం మాయా చతుర్బాహుబలిమి అమృత వేదము నుడుల కట్టప్పగించే, నుడుల కట్టప్పగించే గడచ కళ్యాణమే శివగామి యగుచు. మా ఐదారి పదం. ఈ కాలకేయుడు ఎక్కడి నుంచి వచ్చాడండి బాబు, నా కోసం వచ్చినాడు. మీరు ఇలా అడుగుతారని తెలిస్తే ముందుగా నేను ఆ రాజమౌళితో మాట్లాడి ఆ పాత్రల పేర్లు నేను పెట్టుండేవాడిని. మాకు పద్యంలో వీడేలాగా జాగ్రత్తగాను ఎక్కడా అడుగుతారే బాబు అని. కాలకేయ ఇదొక్కటే కాంప్లికేటెడ్ వర్డ్ అండి. మొత్తం పై మూడు పదాల కన్నా కాలకేయ అసలు విరగడం చాలా కష్టం, అది ఎటు కుదరంది. కార్తికేయ అంటే కృత్తిక అనే శబ్దం నుంచి కార్తికేయ అనే పదం వస్తుంది, కానీ కాలకేయ అనే పదం అసలు ఉండదు. లేదు సినిమాలో అది పెట్టుకుంటే పెట్టుకుంటారు పేరు, కానీ ఆ పదం అసలు కుదరదు, దానికి అర్థం ఉండదు అసలు కాలకేయ అన్నదానికి. అగును శోకాలకేయమ్ములవనియందు, అగును శోకాలకేయమ్ములవనియందు, శోకాలకేయమ్ము, కాలకేయ వచ్చిందా లేదా? అంటే ఇటువంటి కళ్యాణ కార్యక్రమం చేడిస్తే ఏమవుతుందంటే ఆ కళ్యాణము శోకాలకే అమ్ము అవుతుంది. అమ్ము అంటే బాణము అని అర్థం. ఎక్కడైనా ఎవరికైనా దుఃఖం కలిగితే బాణం వచ్చి కొడుతుంది అన్నమాట కళ్యాణం వచ్చి, దాంతో దుఃఖం అనేది లేకుండా పోతుంది. కాబట్టి అగును శోకాలకేయమ్ము, ఏకవచనంలో పెట్టచ్చు. అమ్ము నవనియందు, అగును శోకాలకేయమ్ము నవనియందు. అమ్మ కాలకేయ వచ్చిందా? కాలకేయ అంత జాగ్రత్తగా తీసుకురావాల్సి వచ్చింది. <laughs> సో కాలకే యమ్ము, అమ్ము అంటే బాణము, అమ్ముల పొది అంటాం కదా, బాణాలు పెట్టుకుని చూడటం. అలాగే విల్లమ్ములు అంటాం కదా, విల్లు మరియు బాణములు. అది అమ్మా వైభవం మాయా చతుర్బాహుబలిమి, బాహుబలి వచ్చేస్తుంది అక్కడ. తర్వాత అమృత వేదమ్ములు అమృత వేదమ్ము నుడుల కట్టప్పగించే. శివగామి గడచ కళ్యాణమే శివగామి యగుచు, గడచ కళ్యాణమే శివగామి యగుచు, అగును శోకాలకేయమ్ము నవనియందు. Thank you, ధన్యవాదములు.